చేస్తున్నావు నా కోసం?
కారపూస, మురుకు.
కారపూసనా? ఏది ఇట్లా చేస్తున్నావు? వావ్, బాగున్నాయి. చాయ్లో వేసుకుంటే సూపర్ ఉంటాయి. అమ్మ, ఏం చేస్తున్నావు?
మురుకు పోస్తున్నా.
మురుకు ఇంకా కారపూసనా?
పోతున్నా. కారపూస, మురుకు రెండు పోతున్నా.
రెండా? పిండి కలుపుతున్నావా?
కలుపుతున్నా.
ఏమేమి వేస్తున్నావు పిండిలా?
ఎల్లిగడ్డ, జీలకర్ర.
ఆహా, ఎల్లిపాయ జీలకర్ర వేస్తే మంచిగా వస్తుందా టేస్ట్?
మంచిగా వస్తుంది.
ఇంకా?
ఓమ.
ఇంకా వాము?
ఓమ ఎత్తున్నా.
ఇంకా నెక్స్ట్?
నువ్వులు ఎత్తున్నా, నువ్వులు ఎత్తున్నా.
వెయ్యి నువ్వులు కూడా. నువ్వులు ఎక్కువ వేస్తే మంచిగా వస్తుందా టేస్ట్?
మంచిగా వస్తుంది.
క్రిస్పీగా వస్తాయి కదా.
ఉప్పు ఎత్తున్నా.
ఎంత ఒక స్పూన్ వేస్తావా?
ఒక్క స్పూన్ వేస్తా.
ఇంకా కారం, కారంలో కూడా ఉంది ఉప్పు కదా.
కారం ఎత్తున్నా. వేసిన.
ఓకే, ఇంకా మళ్ళీ?
మళ్ళీ నీళ్ళు గరం పెట్టి కలపాల.
వేడి నీళ్ళ?
వేడి నీళ్ళు.
ఆహా. వేడి నీళ్ళు, ఆయిల్ వేసుడు అవసరం లేదా?
ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. గుంత వేస్తున్నా నేను.
వేడి నీళ్ళల్లో వేసినావా ఆయిల్? ఆహా, కొంచెం మంచిగా కలపాలన్నట్ట, వాము అవన్నీ కలిసేటట్టు. నువ్వులు అన్నీ కలిసినాక వేడి నీళ్ళు పోయాలా మళ్ళీ?
వేడి నీళ్ళు పోయాల.
గోరువెచ్చని నీళ్ళు. వేడి నీళ్ళు పోస్తే మంచిగా కరకరలాడతాయి అన్నట్ట మురుకు.
కరకర వస్తుంది, పలపల దంగుతుంది.
పిండి మంచిగా వేడి నీళ్ళు వేసి కలపాలా?
వేడి నీళ్ళు పోసి కలపాలి. వేడంటే కొద్దిగా ఎచ్చగా.
గోరువెచ్చ.
ఇట్లా చేసినావు, చేసినాక ఏం చేయాలి నెక్స్ట్? అందులో వేసుకోవాలా?
ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్నాక ఇది పెట్టాలి. ఇక ప్లేట్లో పోసుకోవచ్చు.
డైరెక్ట్ నూనెలోనే వేసుకోవచ్చు కదా. చిన్నగా బిళ్ళల్లాగా వేస్తే పిల్లలకు మంచిగా ఉంటుంది కదా. ఓకే.
ఇట్లా.
చేస్తున్నావా అమ్మమ్మ? ఆయిల్ వేయడమా నెక్స్ట్? ఆయిల్ వేడి చేసినావా?
చేసిన.
ఆయిల్ వేడెక్కినాక ఏం చేయాలి నెక్స్ట్? ఇవి పోయాలా?
ఇది పోయాల.
వెయ్యు. ఇట్లా రౌండ్గా వేయాలా?
రౌండ్గా దింపితే బిల్లు వస్తుంది.
ఇట్లా వేయించాలా ఆయిల్లా? ఏం ఆయిల్ వేసినావు ఇందులో? పల్లి నూనె?
పల్లిబాయిలు.
చేస్తున్నావు నా కోసం?
కారపూస మురుకు.
కారపూసనా? ఇది.